శివరాత్రికి శివశివ అంటూ చలి వెళ్ళిపోయింది. అవును, వేసవి వచ్చేసింది. వేడితో అనేక సమస్యలు ఎదురవుతాయి. అన్నం తినాలనిపించదు, తినకపోతే ఆకలి, డీహైడ్రేషన్ సమస్యలు తప్పవు. అయితే వేసవిలో ముడిపడి ఉండే ఇటువంటి సమస్యలకు బార్లీ నీళ్లతో చెక్ పెట్టొచ్చట. కేవలం వేసవి సమస్యలకే కాదు, అనేక ఆరోగ్య సమస్యలకు బార్లీ బాగా పనిచేస్తుంది. అదెలాగో చూద్దాం. పూర్వం ఎవరికైనా జ్వరం వచ్చిందంటే నీరసం నుంచి కోలుకోవడానికి బార్లీ నీళ్లు, సగ్గుజావా తాగించేవాళ్ళు పెద్దలు. ఇప్పుడు కూడా బార్లీ కనిపిస్తోంది, కానీ అక్కడక్కడ అప్పుడప్పుడు మాత్రమే. కేవలం జ్వరంలోనే కాదు, వేసవిలో బార్లీ వాడకం చాలా మంచిది. అది ఎలాగో చూద్దాం రండి. బార్లీతో బోలెడన్ని సమస్యలు దూరమవుతాయి. వేసవిలో తిన్నది అరగకపోవడం సాధారణ సమస్య. అలాంటప్పుడు బార్లీ నీళ్లు తాగితే చాలా మంచిది. జీర్ణాశయం కూడా చాలా శుభ్రపడుతుంది, అజీర్తి దూరమవుతుంది. ఇక పిల్లలకు బార్లీ నీళ్లు తాగిస్తే మంచి ఫలితం ఉంటుంది. మలబద్ధకం వంటి సమస్యలు దరిచేరవు. కాబట్టి ఎండల ప్రభావం పడకుండా ఉండాలన్నా, వడదెబ్బ తగలకుండా ఉండాలన్నా ఈ నీళ్లు తాగాల్సిందే. ఇక ముఖ్యంగా మధుమేహులకు కూడా బార్లీ చాలా మేలు చేస్తుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. ఇన్సులిన్ కూడా అదుపులోనే ఉంటుంది. ఇక గర్భిణీలు రోజూ బార్లీ నీళ్లు తాగితే మరీ మంచిది. కాళ్లవాపు సమస్య వారి దరిచేరదు. రోజులో ఉదయం, సాయంత్రం బార్లీ నీళ్లు తాగితే బిడ్డ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలసట కూడా త్వరగా రాదు. ఇక బరువు తగ్గాలి అనుకునే వారి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. బరువు తగ్గాలనుకునే వారికి కూడా బార్లీ నీళ్లు బాగా ఉపయోగపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తాయి. దీని ద్వారా గుండె సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. రక్తపోటును కూడా అదుపులో ఉంచుతుంది. మహిళలను తరచూ బాధించే ప్రధాన సమస్య మూత్రనాళ ఇన్ఫెక్షన్. ఈ సమస్యను దూరం చేసుకోవాలంటే ఉదయాన రోజూ గ్లాసుడు బార్లీ నీళ్లు తాగితే మంచి ఫలితం ఉంటుందంటున్నారు నిపుణులు. మూత్రంలో ఇన్ఫెక్షన్లు కలిగే కారకాలు, వ్యర్థాలు బయటికి పోతాయి. అంతేకాదు, సూక్ష్మమైన రాళ్ళు కూడా కరిగి పోతాయి.
విన్నారుగా బార్లీతో ఉన్న ఉపయోగాలు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ అటు మలబద్ధకంతో కానీ, ఇక మధుమేహాలు, రక్తపోటులు ఇవి జంట కవులు. వీటితో కానీ బాధపడే వారి సంఖ్య ఎక్కువయింది. బార్లీతో ఉపయోగాలుంటాయని తెలిసిన తర్వాత ఓసారి బార్లీని కూడా వాడి చూస్తే పోలా? ఇప్పటికే ఎవరు చెప్పినా ఏం చెప్పినా మనం వాడి వాటి యొక్క ఉపయోగాలను పొందుతున్నాం. అయితే ప్రతి ఒక్కరి శరీరానికి ఒకేలాగా పనిచేస్తుంది అని మాత్రం నేను చెప్పను. ఒక్కొక్కరి శరీర తీరును బట్టి ఏవైనా పనిచేస్తాయి. ఒక్కసారి ట్రై చేసి చూద్దాము. నిజంగా మనకు ఉపయోగపడితే తప్పకుండా వాడి చూద్దాం. అందుకేనండి ఇక ఆలస్యం ఏమి చేయొద్దు. ఎండాకాలం కూడా వచ్చేసింది. బార్లీతో బోలెడన్ని సమస్యలు దూరం అని చెప్తున్నారు కదా, వాటిని తప్పకుండా మీ యొక్క లిస్టులో చేర్చుకోండి. ఈసారి షాపుకి వెళ్ళినప్పుడు బార్లీని తెచ్చుకోండి, చక్కగా వాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, మంచి విషయం విన్నాను, అందుకే మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. మంచి ఉపయోగాలు ఉన్నట్లయితే తప్పకుండా ఇతరులతో షేర్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు కూడా మీరు ఈ ఎండాకాలంలో ఒక చిన్న సలహా, అందరూ జాగ్రత్తగా ఉండండి. అవసరమైతేనే బయటికి వెళ్ళండి. ఎందుకంటే వచ్చేది ఏప్రిల్ మే, భయంకరమైన ఎండలు ఉంటాయని అందరూ అంటున్నారు. Okay, all of you take care. Bye bye.